Welcome to JP News.
News. Gudur CITU పట్టణ కమిటీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా గూడూరులోని టవర్ క్లాక్ సెంటర్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆయన మాట్లాడుతూ కార్మిక చట్ట సవరణ బిల్లులను రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్లో నిర్ణయం చేయడం అన్యాయమని, పెట్టుబడిదారులకు, కార్పొరేట్ సంస్థలకు నరేంద్ర మోడీ ప్రభుత్వం కొమ్ము కాస్తూ కార్మికుల శ్రమను దోచుకునేందుకు 10 నుండి 13 గంటల పని విధానాన్ని ప్రవేశపెట్టి పని చేయాలని నిబంధనలు పెట్టడం దారుణమని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మెడికల్ కాలేజీలను, గనులను, ప్రభుత్వ రంగ సంస్థలను కార్పొరేట్ శక్తులకు అప్పచెప్తూ ఉందని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పని గంటల పెంపు నిర్ణయానికి ముందు కార్మిక సంఘ ప్రతినిధులతో గాని, ప్రజా సంఘాల నాయకులతో గాని, కనీసం కార్మికులతో కూడా చర్చలు ఎక్కడా జరపకుండానే కేబినెట్లో బిల్లులను ఆమోదింపచేయడం చాలా అన్యాయమని, వెంటనే 10 గంటల నుండి 13 గంటల పని విధానాన్ని రద్దు చేయాలని, 8 గంటల పని నినాదాన్ని కొనసాగించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు Putta Shankaraiah, SD Rafi, Bhuloka Murali, N Venkataramana, Gudur Mani, Srinivasulu, Khader Basha, Chandramohan, V Bhaskar Reddy, Narayana, Govind, B Chandraiah తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ పిలుపులో భాగంగా ప్రతి మండలాల్లో, డివిజన్ హెడ్ క్వార్టర్లో కార్మిక చట్టాల సవరణ బిల్లుని ఈ రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్లో 10 గంటల పని విధానాన్ని ఆమోదించడం చాలా దుర్మార్గం. కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా చెప్తుందో అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం చేయడం, కనీసం కార్మికుల్ని కష్టదోషాలను దృష్టిలో ఉంచుకొని పనిచేయాల్సిన నాయకులు ఈరోజు అన్నీ వరుసగా ప్రైవేటీకరణ చేసుకుంటూ వస్తున్నారు. ఒక దగ్గర నుంచి మెడికల్ కాలేజీలు, గనులు అన్నీ అవుట్సోర్సింగ్ కార్మికుల్ని ఏ విధంగా పర్మనెంట్ చేయాలి, మనం నమ్ముకొని ఓట్లేసిన వాళ్ళని ఏ విధంగా గట్టెక్కించాలి అనే విధానాన్ని స్వస్తి పలికేసి పూర్తిగా మన చంద్రబాబు నాయుడు గారు చాలా సీనియరు ముఖ్యమంత్రి. ఆయన నిద్ర లేచినప్పటి నుంచి ఆయన పారిశ్రామికవేత్తలతో, విదేశాల పారిశ్రామికవేత్తలతో, పెద్ద పెద్ద వాళ్ళతో చర్చలు జరుపుతుంటారు. కనీసం ఈరోజు ఈ కార్మికులు 10 నుంచి 13 గంటల పని విధానాన్ని ప్రవేశపెట్టే ముందు కార్మిక ప్రతినిధులతో కానీ, కార్మికుల సంఘాలతో కానీ, కార్మికులతో కానీ ఎక్కడైనా కానీ ఎప్పుడైనా కానీ ఏమైనా చర్చలు జరిపిన ఆనవాళ్ళు ఏమన్నా ఉన్నాయా అంటే ఎక్కడా లేవు. పైన కేంద్రం చెప్పింది నేను చేస్తున్నాను, కేంద్రం చెప్పింది నేను చేస్తున్నాను. ఇదే విధంగా పనిబాటలో ఈరోజు 10 గంటల 13 గంటల పని విధానాన్ని చేస్తే కార్మికులు బక్క చిక్కిపోయి కనీసం వాళ్ళ పరిస్థితి నానా విధంగా తయారైపోతుంది.
వాళ్ళు 10 గంటల నుంచి 13 గంటల పని విధానాన్ని ప్రవేశపెట్టేటప్పుడు వాళ్ళకి జీతాలు పెంచాలి, కార్మికులకు వేతనాలు పెంచాలి, కనీస వేతనం వాళ్ళకి అమలు చేయాలనే జ్ఞానం కూడా లేకుండా పెంచడం అనేది సిఐటియుగా మేము దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం.